దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువు నామమున శుభములు తెలియజేయుచున్నాను. మీరందరూ కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుచున్నారా? ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తున్నారా? దేవుడు మీకు ఇచ్చినటువంటి సంఘ సహవాసాన్ని ప్రేమిస్తున్నారా? ఈ కడవరి దినాలలో మీరందరూ క్రమం తప్పకుండా మీ ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల కొరకు దేవుని యొక్క వాక్యం చదవండి. అలాగే మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు యొక్క జీవంలో నుండి వచ్చే ఇహపర ఆశీర్వాదములు పొందినట్లుగా మీరు దేవుడు మీకు ఇచ్చిన సంఘ సహవాసాన్ని ప్రేమించండి. భక్తి శ్రద్ధలతో క్రమము తప్పకుండా సంఘమునకు మీరు పాల్గొనండి. ఆమేన్. ఈ దినం కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 18వ వచనం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుచున్నారు కదా. ఆయన ఆజ్ఞలను మనం ఆలకించినట్లయితే ఆయన యొక్క క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె ఉండునని దేవుడు తెలియచేస్తున్నారు. దేవుడు మన యొక్క క్షేమాన్ని ఎల్లప్పుడూ కూడా ఆయన ఆశించేవారు. అదే కదా వాక్యం చెప్తుంది, నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. దేవుడు మన యొక్క క్షేమమును కోరుచున్నారు. ఆయన ఆజ్ఞలను ఆలకిస్తూ క్షేమం పొందాలని ప్రభువారు ఆశపడుచున్నారు. దేవుని యొక్క వాక్యంలో నుండి మనము కొన్ని విషయాలను ధ్యానం చేసినట్లయితే దేవుని యొక్క క్షేమము, కాపుదల, భద్రత ఈనాడు ప్రతి మానవునికి ఎంతైనా అవసరమై ఉన్నది కదా. అనేకులు దేవుని యొక్క సరిహద్దుల నుండి ప్రక్కకు తప్పిపోతూ ఉన్నారు. దేవుని కాపుదల, క్షేమమును పోగొట్టుకొనుచున్నారు. ఆయన యొక్క క్షేమము మన జీవితాలలో, బిడ్డల జీవితాలలో, నీ కుటుంబంలో, నీ పనులలో, నీ కలిగిన సమస్తములో కూడా దేవుని యొక్క క్షేమము మీకు అనుగ్రహింపబడాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొనవలనని ప్రభువారు మనకు తెలియజేస్తున్నారు. హల్లెలూయా.
సమూయేలు రాసిన మొదటి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనమును చదివినట్లయితే, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క క్షేమము ఆయన ఆజ్ఞలను వినుట వలన, ఆయనకు భయభక్తులు కలిగి జీవించుట వలన, ఆయన ఆజ్ఞలను భంగము చేయకుండా ఉన్నందువలన దేవుని క్షేమము మనకు కలుగుచున్నది. అలాగే దేవుడు అనేకమైన ఆజ్ఞలను మనకిస్తూ ఉన్నారు. ఆయన ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నారు. లేవియాకాండము 26వ అధ్యాయము 2వ వచనంలో నుండి మనం చదివినట్లయితే, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల, 6వ వచనం, ఆ దేశంలో నేను నీకు క్షేమము కలుగజేసెదను, మీరు పండుకొనినప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసెదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క క్షేమము ఆయన ఆజ్ఞలను మనము గైకొనినందువలన దేవుడు మనకు క్షేమమును దయచేయుచున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఇది నానా మనం అన్ని విషయములలో దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిద్దాం, పాటిద్దాం. వాక్యం చెప్తుంది కదా, అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన యెడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా నుండినట్లు మీకును విరోధముగా ఉండును. దేవుని పిల్లలారా, మనమెల్లప్పుడూ దేవుని యొక్క క్షేమమును కోరాలి. ఆయన ఉగ్రతను, ఆయన యొక్క కఠినత్వాన్ని మన జీవితంలో కోరకూడదు. కానీ దేవుని క్షేమమునే ఎల్లప్పుడూ కోరాలి. ఆయన పిల్లలుగా మనల్ని మనము తగ్గించుకుంటూ, దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనను ప్రేమిస్తూ, దేవునికి అధికమైనటువంటి ప్రాధాన్యతనిస్తూ దేవుని యొక్క క్షేమమును మన జీవితంలో పొందుకోవాలి. ఈనాడు నీ చుట్టూ, నీ కుటుంబము చుట్టూ, నీ బిడ్డలు, నీ కలిగిన సమస్తము చుట్టూ దేవుని యొక్క క్షేమము ఉన్నదా? ఆయన కాపుదల భద్రతలో నీవు ఉన్నావా? ఆయన మాటలు నీ వింటున్నావా? పరీక్షించుకొనుము. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో.
దేవుని యొక్క క్షేమమును పోగొట్టుకుంటున్నారు. ఆయన ఆజ్ఞలను అతిక్రమించి ఆయన ఇచ్చే గొప్ప కాపుదల భద్రతను పోగొట్టుకుంటున్నారు. మీరు దేవునికి విరోధముగా నడుస్తూ ఉన్నట్లయితే ఎలా వస్తుంది దేవుని క్షేమము మీ జీవితంలోనికి, మీ కుటుంబంలోనికి? ఇది నాన్న ప్రభు మిమ్మల్ని ఒక మంచి క్షేమ స్థితిలో ఉంచాలని ఆయన ఆశపడుచున్నారు. హల్లెలూయా. ప్రభు తప్పక మీ పక్షాన ఉండును, మీకు క్షేమము దయచేయును. ఆయన ఆజ్ఞలను పాటించండి, ఆయన యొక్క విశ్రాంతి దినములను పాటించండి, ఉపవాస దినములను ప్రతిష్ఠించండి. దేవుడు చెప్పిన ఏ ఆజ్ఞలను కూడా అతిక్రమించవద్దు. ప్రభువుకు నమ్మకంగా జీవించండి. తప్పక మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బిడ్డలకు, మీకు కలిగిన సమస్తమునకు దేవుని యొక్క క్షేమము కలుగును. ఆమేన్. ఈ సమయంలో మనమందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన యేసు, నీ ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన దినములన్నీ కూడా నీ కృపాహస్తాల్లో మమ్మల్ని భద్రపరిచినందుకు మీకు వందనాలు. మీరిచ్చిన మరి యొక్క నూతనమైన ఈ దినమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, మీకు వందనాలయ్యా. యేసయ్యా, మీకు స్తోత్రములు. ఈ దినమున నీ వాక్యములో మీరు తెలియజేసినట్లుగా నీ యొక్క ఆజ్ఞలను మేము అనుసరించి నడిచినట్లయితే నీ క్షేమము నదివలే మీరు మాకు అనుగ్రహిస్తానంటున్నారు. అందుని బట్టి మీకు స్తోత్రములయ్యా. అవును ప్రభువా, మా జీవితాల్లో నీ కాపుదల భద్రత మాకెంతైనా అవసరమైనది ప్రభువా. తండ్రి, మీకు స్తోత్రములు. ఎవరైతే వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుచున్నారో మీ బిడ్డలకు కావలసిన నీ గొప్ప ఆశీర్వాదములు, ఆరోగ్యము దేవా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ మేలులతో నింపండి అయ్యా, కృప చూపించు ప్రభువా. మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దేవా, ఎవరైతే వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అటు వారికి తగిన సమయంలో మీరు ఆ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ బిడ్డలకు తగిన సమయంలో మేలు చేయండి తండ్రి, వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి ప్రభువా. మీకు స్తోత్రములు. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు సహాయం దయచేయండి ప్రభువా. అలాగే మారు మనసు రక్షణ లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నీ రక్షణ భాగ్యాన్ని మీ బిడ్డల జీవితంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా, మీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. దేవా, అయ్యా, స్థల వివాదాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలకు న్యాయము చేయండి. కోర్టు సమస్యలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలకు గొప్ప విజయాలను దయచేయండి తండ్రి. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఆత్మదేవా, మీకు వందనాలు. అపవాది క్రియలు, సాతాను శోధనలు, చేతబడి క్రియల ద్వారా బాధించబడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను.
యేసు నామములో మీ బిడ్డలకు గొప్ప విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. మీ బిడ్డల జీవితాల్లో మేలు చేయండి. వారి వారికి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, ఏనైనా ప్రతి విధమైన చేతి వృత్తులన్నిటిని బట్టి దేవా నీ పాదాల దగ్గర వేడుకొంచున్నాం. మంచి ఆదాయ వనరులను మీ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లో కూడా మీ బిడ్డలకు తోడుగా ఉండండి. సార్వత్రిక సంఘమును దీవించండి. మా దేశమునకు క్షేమమును దయచేయండి, రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, మీకే వందనాలు చెల్లిస్తూ, ఈ దిన దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, నీ క్షేమం మా జీవితంలో నిత్యము ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభువా. సహాయము దయచేయండి. మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.